వారు.
ధర్మధ్వజం ప్రసాద్ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
సభకు నమస్కారం. వేదిక మీద ఆశీస్సులైన స్వామీజీలందరికీ పాదాభివందనం, హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈ ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమంలో నన్ను కూడా నన్ను కూడా ఒక భాగం చేసినందుకు స్వామీజీ వారికి చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఆహా
నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మీరు తీసుకున్న కరపత్రాలు, బ్యానర్లు అన్నీ ఆయన వేశాడు, ఏమి మాట్లాడట్లే ఆయన. ఏమర్థమైందండి మీకు? ఏమండి, ధర్మధ్వజం అని అందరికీ వస్తుంది చూడండి. ఆయన ఆలోచన ఉన్నది, ఆయనకి మాట్లాడడం అంత ఇష్టం లేదు, పని చేయటమే ఇష్టం. అందుకని ఆయన స్టేజ్ మీద తీసుకొచ్చాం. కర్మ గొప్పది కదా, కర్మ ఎలా చేయాలో చెప్తే గొప్పది కాదు, కర్మ చేసి చూపించిన వాడు గొప్పవాడు. ఒక్కసారి ధర్మధ్వజం ప్రసాద్ గారికి అందరూ. వారు లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి విజయవాడలో వాళ్ళ ఆఫ్సెట్ ప్రింటింగ్ లో కూర్చొని చేయించాము ఇవన్నీ.
మళ్ళీ
మీరు వేసుకున్న ఈ దగ్గర నుంచి అవి అవి అన్ని డిజైన్స్ అన్ని బ్యానర్లు అన్ని ఆయనే చేశారు.
మళ్ళీ
సో ఈ కార్యాచరణకు అంతటికీ ఉపయోగపడింది ఆయనే. మాట్లాడమంటే మాట్లాడు, ఇంకో రెండు పది చేద్దాం సార్ అంటే రాత్రి ఒంటి గంట దాకా కూడా వర్క్ చేసాం మేము కలిసి. కాబట్టి కావాల్సింది ఏంటంటే కార్యాచరణ. కార్యాచరణ చాలా వెరీ మచ్ ఇంపార్టెంట్. ధన్యవాదాలండి ధర్మధ్వజ ప్రసాద్ గారు.
సార్ ఒక క్షణం. నాయక్ అని, మాలావత్ అని ఇలా పేర్లతో పిలవబడుతూ ఉంటారు ఒక్కొక్క శాఖ వాళ్ళు. వాళ్ళంతా లంబాడీలు. లంబాడీస్లో చాలామంది ఎడ్యుకేట్ అయ్యారు. ఎడ్యుకేట్ అవ్వని వాళ్ళు గొర్రెలుగా మారుతున్నారు. ఆ గొర్రెలుగా మారుతున్న వారి పట్ల బాధపడుతూ సింహంలా గర్జిస్తూ వారు ఉద్యోగం చేసుకుంటూ కూడా వారి ఊరిని ఉద్ధరించాలి, వారి జాతిని ఉద్ధరించాలని చాలా కోరుకుంటూ తపన చెందుతూ ఉంటారు. మా కరెంట్ కోటేశ్వర గారు పైకి వచ్చాను సార్, ప్లీజ్ welcome. ఎందుకంటే నిష్ఠ, ధర్మనిష్ట ఉండడం వలన ఆ తపన ఉంది. ఆ తపన ఉన్న వాళ్ళందరూ మాకు కావాలి. వారు భాగ్యనగర్ నుంచి ఒక మాటకు వచ్చేసారు. అలాగే పిల్లలు శాంతి గారి, శాంతి వారి స్కూలు, అది వారి గీతా స్కూల్ పిల్లలు వచ్చిన తర్వాత అంతా పైకి రండి సార్. వచ్చింది అక్కడ ఇక్కడ వచ్చింది పర్లేదు ఎలా అయినా సార్
కార్యక్రమం ముందుకు.
Sir please.
Rashtriya Shivaji సేన శ్రీనివాసాచార్య గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. రెండు నిమిషాలు వారు మనతో మాట్లాడతారు.
జై శ్రీరామ్. ఈరోజు ప్రముఖ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్ర పరిధిలో ఈ యొక్క అభయ్ హిందూ సేన యొక్క వార్షికోత్సవ కార్యక్రమానికి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడానికి ఆహ్వానించినటువంటి ఆ యొక్క స్వామీజీ వారికి శిరసు వంచి పాదాలకు నమస్కరిస్తూ, అదేవిధంగా ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్క హిందూ కార్యకర్త కూడా శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క అభయ్ సేన అభయ్ హిందూ సేన సంస్థ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు మీద అక్కడ కూర్చున్నటువంటి స్వామీజీ మీ అందరికీ కూడా సుపరిచితులే. వారు సమాజంలో హిందూ ధర్మ రక్షణార్థం బయటికి వెళ్ళినప్పుడు తూటా లాంటి తమ యొక్క మాటల వాగ్దాటితో దేశ వ్యతిరేక శక్తుల పైన మరి ఎస్ ఫోర్ హండ్రెడ్ మన మిసైల్ చూశారు, పాకిస్తాన్ మీద ఎలాంటి యుద్ధాన్ని జరిపిందో అలా S four hundred automatic missile లాగా ఈ యొక్క దేశ వ్యతిరేక శక్తులు ఈ భారతదేశంలో ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్ళి తన యొక్క వాగ్దాటిని వినిపిస్తూ వారిని అక్కడి తరిమేస్తున్నటువంటి హిందూ సమాజాన్ని జాగృతం చేస్తున్నటువంటి ఈ యొక్క రాధా మనోహర్ స్వామీజీకి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ స్వామి వారికి మద్దతు నిలుస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వామి వారు ఏదైతే సమాజంలోకి వెళ్ళి ఒక ప్రాస వాడుతా ఉంటుందో నాకు బాగా నచ్చుతూ ఉంటుంది. నేను అదే రూపంలో స్వామీజీ వారి మీద రెండు వాక్యాలు చెప్తాను. స్వామివారు ఏర్పాటు చేసినటువంటి అభయ్ హిందూ సేనలో ఉంది అభయం. ఆయనంటే క్రైస్తవులకు భయం, ఆయన జోలికి రాకపోతే వారికే నయం, వస్తే పతనం అవ్వడం ఖాయం, తర్వాత అవుతుంది గొర్రెల మనసులకు గాయం, ఇక చివరగా అవుతాయి క్రైస్త క్రైస్తవుల భ్రమలు మాయం.
ఇంకొకటి, స్వామివారి పేరు రాధా మనోహర్ దాస్. ఆయన మా అందరికీ బాస్. వారి వాయిస్ లో ఉంటుంది బేస్. ఆయన మాట్లాడితే వస్తుంది అందరికీ జోష్. ఆయన పౌరుషంలో ఉంటాడు సుభాష్ చంద్రబోస్. ఆయన జోలికి వస్తే అవుతారు స్మాష్. మీ జీవితం ఇక పూర్తిగా అవుతుంది లాస్. కాబట్టి క్రైస్తవులారా, ఈ రోజు హిందూ ధర్మం కోసం నిరంతరం అనుక్షణం వివిధ ప్రాంతాలలో మరి భయమెరుగని వీరుల్లాగా తన యొక్క వాగ్దాటిని కొనసాగిస్తూ హిందూ సమాజాన్ని జాగృతం చేస్తూ ఈ రోజు ముందుకెళ్తున్నటువంటి ఆ స్వామీజీని చాలా మంది గొర్రెలు టార్గెట్ చేస్తూ సోషల్ మీడియా మాధ్యమంగా ట్రోల్ చేస్తూ ఈ రోజు మరి ఆ యొక్క స్వామీజీని ఆపాలని, ఆ స్వామీజీ యొక్క ప్రచారాన్ని అడ్డుకోవాలని సకల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఈ దేశ వ్యతిరేక శక్తులు, ఈ గుంతనక్కలు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, రాధా మనోహర్ స్వామీజీని ఆపడం అనేది ఎవరి తరం కాదు. మీరేదో ట్రోల్ చేస్తూ ఆయన బాధిద్దామనుకుంటున్నారు, కానీ ఆయన బ్రహ్మోస్ మిసైల్ లాగా మిమ్మల్ని ఛేదించడం తప్ప మీరు ఆయన బాధించడం జరగదు. ఇక రాధా మనోహర్ దాస్ కార్యక్రమాలని చాలా మంది కూడా ఏదో ఒక కేసు పెట్టి ఆయన అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇటీవల. కానీ క్రైస్తవులందరూ గుర్తుపెట్టుకోవాలి, ఆయన మీకు వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేయట్లేదు. మీరు బద్ధకంగానో భయంగానో మీరు బైబిల్లో వదిలిపెట్టిన వ్యాఖ్యలు, మీరు క్రైస్తవ సమాజాన్ని చెప్పిన వ్యాఖ్యలు, మీరు దాచిపెడుతున్న వ్యాఖ్యల్ని ఆయన మీ బైబిల్లో వ్యాఖ్యలు తీసుకొని సమాజానికి చాటి చెప్తా ఉన్నారు తప్ప ఇంకా లేనటువంటి అబద్ధాలను ప్రచారం చేయట్లేరు. మీరు ఏదైతే బైబిల్లో వదిలేసిన వ్యాఖ్యలు ఈ రోజు సమాజానికి చాటి చెప్తా ఉన్నాడు, దానికి భయపడి ఈ రోజు మీరు ఆ యొక్క స్వామీజీని అడుగుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్వామీజీ అనేది ఒక ఒంటరి వ్యక్తి, ఇంకొక మనిషి కాదు. ఆయన నిజంగా కూడా ఒక శక్తి. ఆయన చుట్టూ కూడా హిందూ సమాజం అంతా కూడా రక్షణ కవచంలో పడుతుంది. హిందూ సమాజం ఆయన తోడుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరు కూడా ఆయనని ఆపడం అనేది అసాధ్యం. ఈరోజు హిందూ సమాజం అంతా ఆయన వెంట ఉంటూ ఆయన తీసుకున్న నిర్ణయాలకు మద్దతు కూడా ముందుకెళ్తాం. ఇక సమాజంలో మరి ఎవరైతే దేశ వ్యతిరేక శక్తులు ఉన్నాయో వారందరూ కూడా భవిష్యత్తులో గొప్ప బహుమానం ఇవ్వబోతాడు రాధామోహన్ స్వామీజీ. గుర్తుపెట్టుకోండి. చివరిగా ఒక రెండు మాటలు, ఈరోజు హిందూ సమాజం అంతా కూడా మనం సేఫ్ గా ఉన్నాం అనుకుంటున్నాం, కానీ చాలా ప్రమాదంలో మనం ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో ఏదైనా ఒక దేశానికి బయట దేశంలో మాత్రమే శత్రులు ఉంటారు, కానీ మన దేశానికి మాత్రం బయట ఉన్నారు శత్రువులు. అదే విధంగా ఈ దేశంలో ఈ దేశంలో సెక్యులర్ రూపంలో సెక్యులర్ రూపంలో కూడా ఈ దేశంలో కమ్యూనిస్టు ముసుగులో ఈ దేశంలో చాలా మంది కూడా తిష్ట వేసుకొని కూర్చున్నారు. ఈ దేశం ఎప్పుడు నాశనం అయిపోతుందని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నారు. ఇక హిందూ సమాజం అనేది ఒక ఐక్యత కోల్పోతే గుర్తుపెట్టుకోండి. నాడు జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ లోపల మరియు ఇళ్ళను వదిలిపెట్టి కట్టుబట్టలతోటి మరి ఆ యొక్క ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపోయిన పద్ధతి చూసాం. అదేవిధంగా మరి నేడు బంగ్లాదేశ్ లోపల కూడా హిందువుల మీద దాడులు, ఆస్తుల ధ్వంసం, అత్యాచారాలు, హత్యలు ఇవన్నీ కూడా బంగ్లాదేశ్ లో చూస్తా ఉన్నాం. ఎక్కడ విదేశాలు జరుగుతా ఉన్నాయి. మనకెందుకు అనే లోపే మన యొక్క భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కలకత్తా లోపల అనేక దాడులు, కళ్ళ ముందు మన మన ఆడబిడ్డల అత్యాచారాలు, లవ్ జిహాద్ పేరుతోటి హిందూ అమ్మాయిలు ఎత్తుకుపోయి మతం మారుతుంటే వైనం ఇవన్నీ చూస్తా ఉన్నాం. కలకత్తా నుంచి మన కళ్ళ ముందే వలస వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఈ పరిస్థితి భారతదేశంలో అన్ని ప్రాంతాలకు చేరకముందే హిందూ సమాజం అంతా జాగృతమై సంఘటితమై ఇలాంటి దుర్మార్గ దేశ హిందూ వ్యతిరేక శక్తుల మీద మనం పోరాటం చేయాల్సిన పరిస్థితి మనకు కళ్ళ ముందు భవిష్యత్తు కనబడతా ఉంది. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఎవరు నిర్వహించినా మరి హిందూ ధర్మరక్షణ ఎవరు పోరాడిన అందరూ కూడా అందరూ కూడా సంఘటితమై సహకారం అని సపోర్ట్ ఇస్తారని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్.
ధన్య ధన్యవాదాలు శ్రీనివాసాచారి గారు. హైందవ శక్తి ప్రసాద్ గారు, రెండు నిమిషాలు.